Hi friends, welcome to my channel Varahi P P R world. మనకు రెండు మూడు రోజుల్లో ఇండిపెండెన్స్ డే రాబోతుంది కాబట్టి నేను ఇక్కడ చిన్నగా water rangoli పైన మన జెండాను వేయాలనుకుంటున్నానండి. ముందుగా నేను ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత దానిపైన కాషాయం రంగు అంటే కేసరి రంగు అని కూడా అంటాము, లేదంటే ఆరెంజ్ కలర్ అంటాం కదండి. ఆ రంగుని వేసుకున్న తర్వాత వైట్ కలరు మరియు అదేవిధంగా గ్రీన్ కలర్ కూడా వేసుకున్నాను. ఈ మూడు రంగులు మనకేం తెలుపుతాయి అంటే ఆరెంజ్ కలర్ వచ్చేసి త్యాగం మరియు ధైర్యానికి గుర్తుగా మన ఫ్లాగ్లో ఉంటుందండి. మరియు అదేవిధంగా తెలుపు రంగు వచ్చేసి సత్యం, శాంతి మరియు స్వేచ్ఛకు గుర్తుగా ఉంటుంది. ఆకుపచ్చ రంగు వచ్చేసి విశ్వాసము మరియు శ్రేయస్సు, అదేవిధంగా సస్యశ్యామలానికి గుర్తుగా ఉంటుందండి. సో మన జెండాలో ఈ మూడు రంగులు ఉంటాయి కదండి. నేను ఇక్కడ అందుకే వాటర్ పైన క్లారిటీగా మన జెండాలో ఉండే మూడు రంగుల్ని ఇక్కడ వేసుకుంటున్నాను చూడండి. సో ఆల్మోస్ట్ మూడు రంగులు వేయడం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా నీట్గా అన్నీ కరెక్ట్ వచ్చే విధంగా ఇక్కడ నేను వాటర్ పైన రంగోలీని వేసుకున్నానండి. అండ్ ఇక్కడ మధ్యలో అశోక చక్రాన్ని పెట్టుకుంటున్నాను. అశోక చక్రంలో ఇరవై నాలుగు
ఆకులు ఉంటాయండి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క అర్థాన్ని సూచిస్తుంది.
తర్వాత ఇక్కడ నేను చిన్న చిన్న గ్లాసెస్ తీసుకొని ఆ గ్లాసెస్లో కూడా వాటర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ వాటర్ వేసుకున్న తర్వాత నేను ఈ గ్లాస్ల వాటర్ పైన కూడా ముగ్గుతోని ఈ విధంగా చూపిస్తున్నట్టు వేసుకున్నానండి. అన్ని గ్లాసెస్ పైన వేసుకున్నాను. ఎందుకు ఈ విధంగా వేసుకుంటున్నాను అంటే మనకు కొన్ని నేషనల్ సింబల్స్ ఉంటాయి కదండి. ఆ నేషనల్ సింబల్స్ని వీటిపైన పెట్టడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా వాటర్ వేసుకొని పైన ముగ్గు వేసుకున్నానండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ మనకున్న కొన్ని నేషనల్ సింబల్స్ని నేను ఈ విధంగా డ్రా చేసి కలర్ వేసుకున్నానండి. స్కెచ్తోని వేసుకున్న ఈ నేషనల్ సింబల్స్ని ఇక్కడ పెడుతున్నాను. ముందుగా బెంగాల్ టైగర్ మరియు నెమలి మరియు అదేవిధంగా కమలం పువ్వు, మర్రి చెట్టు మరియు మామిడి పండు, జై హింద్ అనేవి ఇక్కడ నేను పెట్టానండి. ఎందుకు ఈ విధంగా పెట్టాను అని అంటే
మన జాతీయ జంతువు బెంగాల్ టైగర్, జాతీయ పుష్పం కమలం పువ్వు, జాతీయ పండు మామిడి పండు, జాతీయ వృక్షం మర్రి చెట్టు, అలాగే జాతీయ పక్షి నెమలి కదండి. సో నేను ఇక్కడ మన జెండాను వేశానండి. ఎంతో గౌరవప్రదమైన మన జెండాను మనం ఎప్పుడూ గౌరవించాలండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మన జెండాను ఎప్పుడూ గౌరవంగానే చూసుకోవాలి. ఎక్కడ మనకు మన జెండా కనబడ్డా జెండాను చూడగానే రెస్పెక్ట్ చేయాలండి. అంత బాగా చూసుకోవాలి మనం మన జెండాని. మన దేశ గౌరవం అండి మన జెండా అంటే. నేను ఇక్కడ వేసి చూపించిన మన ఫ్లాగ్ rangoli మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.